హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు రచించిన అభినేత్రి అనే ఒక చక్కటి నవలను ధారావాహికంగా వింటున్నాం కదండి. ఇక ఎనిమిదో భాగాన్ని, చివరి భాగాన్ని, ముగింపుని వినేద్దామండి. నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? రాణి, నేను అంగీకరిస్తున్నానుగా. నీ భవిష్యత్తు ఒక్కటే ఆలోచించాను నేను. నీ మనసు కూడా తెలుసుకోవాల్సింది. ఇక ముందెప్పుడూ అలా జరగదు, నా మాట నమ్ము. చంద్రన్ గారు, మనం ఒకరిని ఒకరు నమ్మే కాలం ఎప్పుడో దాటిపోయింది. మీరేదో నాకు అన్యాయం చేశారని కోపం కూడా లేదు. ఏది జరిగినా నా మంచికే అనుకుంటున్నాను. ఈ దేశంలో తనది కాని బిడ్డను మగవారు ఎంతగా ఆదరిస్తారో అనూహ్యమే. రాణి, అదంతా మర్చిపో, మనం కొత్త జీవితం ప్రారంభిద్దాం అంటూ అనునయించబోయాడు. తప్పకుండా మీరు మీ కొత్త జీవితం ప్రారంభించండి. ఇంత జరిగాక కూడా ఈ మూడు నెలలు మీతో ఉన్నానంటే మనిద్దరికీ చెడ్డ పేరు రాకూడదు, పత్రికలకు మేత ఇవ్వకూడదని, నా వల్ల మీకు నష్టం రాకూడదని మాత్రమే. నేను ఒప్పుకున్న చిత్రాలన్నీ దాదాపు పూర్తయ్యాయి అనేసి నిశ్చింతగా వెనక్కి వరిగి కళ్ళు మూసుకుంది. రాణి, అతను ఆమె చెయ్యి పట్టుకున్నాడు. నా మాట విను. నువ్వు ఆసుపత్రిలో ఉండగా హిందీ నిర్మాతలు అడ్వాన్స్ ఇచ్చారు. ఎవరికిచ్చారో వారితో పని చేయించుకుంటారు. విసురుగా లేచింది. నా మాట విను రాణి, నీ గార్డియన్లా శ్రేయోభిలాషిగా. చంద్రన్ గారు అరిచింది. నాకు శ్రేయోభిలాషులంటూ ఎవ్వరూ లేరు. మీ చదరంగపు టెత్తులో నన్ను పావులా వినియోగించాలనేగా, మీరు నష్టపోయిన డబ్బు, పేరు ప్రతిష్టలు తిరిగి పొందాలనేగా. అది నా వల్ల జరగదని చెప్తున్నాను. రాణి, మీ అంత అవకాశవాదిని, కృతజ్ఞురాలను కాను నేను. అందుకే ఈ బంగళా, కారు, దాచిపెట్టిన నల్లధనం అంతా మీరే తీసుకోండి. బ్యాంక్లో ఉన్న కొద్దిపాటి డబ్బు మాత్రం తీసుకువెళ్తాను. హిందీ నిర్మాతలకు డబ్బు వాపసివ్వండి. రాణి, నేను కేవలం డబ్బు కోసమే నిన్ను కోరానా? కాదని మొన్నటి వరకు భ్రమ ఉండేది. చిత్రంగా నవ్వింది. అతను రాణి వదిలిన డబ్బుతో అప్పుడే మనసులో వ్యాపారం గురించి ఆలోచించటం ప్రారంభించాడు. ఆమె ఎప్పుడైనా అదంతా నాది అంటుందేమోననే భయం వెంటనే కలిగింది. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇప్పుడే వెళ్ళిపోతావా రాణి? లేదు, రెండు రోజులుంటాను. ఇంకా నీ ఆధీనంలోని. ఎల్లుండి క్రాంతి వచ్చి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్తాడు. అక్కడ క్లుప్తంగా వివాహం జరిగాక ఇంటికెళ్ళిపోతాం. ఓ ఐసీ, కంగ్రాట్స్ రాణి. తెల్లబోయినట్టు అతని వంక వెర్రిగా చూసింది. అలా చూస్తావేం? ధైర్యం చేసి నీ జీవితాన్ని ఓ గమ్యానికి చేర్చుకుంటున్నావు. అతని వంకే చూస్తూ నిల్చుండిపోయింది. నాదో చిన్న మాట, ఇద్దరికీ మంచిదే. ఇందాక నువ్వు అన్న విషయాలు లాయర్ ముందు సెటిల్ చేసుకుందాం.
షూర్ అంది ఉత్సాహంగా. ఆమె చేయి గట్టిగా నొక్కి వదిలేశాడు. క్షణం అతని వంక చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది. చిట్టిగా మిగిలిన మళ్లీ మామూలు మనిషిలా జీవితం గడపాలనుకునే రాణి. క్రాంతికుమార్ బహుమతిగా తెచ్చిన చీర తీసి పదిలంగా హృదయానికి హత్తుకుంది. చీర మంచంపై పెట్టి ఫోన్ చేసింది. హలో, నేను క్రాంతి. రేపు రాకూడదు? పనుందా? పని పని నాకంటే ఎక్కువ. సరే, నువ్వు తెచ్చిన చీరలో ముస్తాబై నీకు ఫోన్ చేస్తాను. నువ్వు బ్రౌన్ సూట్లో రావాలి. అలాగే, బాయ్ క్రాంతి. నాకెందుకో భయంగా, సంతోషంగా, తమాషాగా ఉంది. బాయ్. ఫోన్ పెట్టేసింది. ఆమె కళ్ల ముందు ఎన్నో దృశ్యాలు కమనీయంగా కదిలిపోతున్నాయి. అలా మంచంపై పడుకుంది. అమ్మా, సభాపతి గారు వచ్చారు, పనిపిల్ల వచ్చి చెప్పింది. కూర్చోమను అంటూ లేచింది చిట్టి. పనిపిల్ల తెల్లబోయింది. ఎప్పటిలా యజమానురాలు సభాపతి పేరు వింటూనే విసుక్కున్నందుకు మరోసారి అనుమానంగా ఆమె వంక చూసి వెళ్ళిపోయింది. హాల్లో కూర్చున్న దమయంతిని చూడగానే చిట్టి హృదయం తరుక్కుపోయింది. లావెక్కి సన్నబడ్డవారిని చూడలేం, తోళ్లు వేళ్లాడిపోతాయి. సభాపతి ఎప్పట్లాగే ఉన్నాడు. చిట్టి, మీ బావ మాటలు పట్టించుకోకే, జరిగినవి మర్చిపో. అందరం నిన్ను పీకు తిన్నవారమే. ఇది ఆఖరిసారి అడుగుతున్నాను, కొంత డబ్బిస్తే ఊరెళ్ళిపోదాం అనుకుంటున్నావు ఆత్రంగా తన బాధను చెప్పింది దమయంతి. ఇల్లు అమ్ముకున్నారట అప్పులు తీర్చడానికి. ఊరికి వెళ్ళేం చేస్తారక్కా? ఏమీ ఆలోచించలేదు. మీరిక్కడే హాయిగా ఉండేవారు. కానీ బావే డబ్బు డబ్బు అని ప్రాణం తీశాడు. ఇప్పుడు నాకెవ్వరి మీద కోపం లేదక్కా. ఎలాంటి జీవితం గడిపినా బావగారి చలువు వల్లే ఈనాడు ఈ స్థితిలో ఉన్నాను. ఆ సంగతి మర్చిపోను. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తాను, ఊరు వెళ్ళండి. నెల నెలా కొంత డబ్బు పంపుతాను. చిట్టి, సభాపతి చెమర్చిన కళ్లతో చటుక్కున లేచి ఆమె రెండు చేతులు కాళ్లకు అనుకుని కళ్ళకద్దుకున్నాడు. ఇక నిశ్చింతగా వెళ్ళిరండి. చిట్టి లేచి పైకి వెళ్ళింది. ఓ పెట్టెలో అక్కకు చీరలిచ్చింది. తన చేతులకున్న బంగారు గాజులు అక్క చేతికి వేసింది. బావా, అవసరం వస్తే అమ్ముకునేవు. ఒట్టు చిట్టి, ఇంకా అలా చేస్తానా? వారిద్దరూ ఆ రాత్రి అక్కడే భోజనం చేసి చిట్టిని విడవలేక విడిచి వెళ్లారు. వారు వెళ్ళాక తల్లి తండ్రి దగ్గరకు వెళ్ళి తను తీసుకున్న నిర్ణయం చెప్పింది. భార్యాభర్తలు కన్నీరు నింపారే తప్ప ఏమీ అనలేకపోయారు. రాత్రి తిరిగొచ్చి నిశ్చింతగా ప్రశాంతంగా నిద్రపోయింది చిట్టి. కొన్నాళ్లుగా నిద్రమాత్ర వేసుకుంటేనే కానీ నిద్రపోలేకపోయేది. ముస్తాబు ముగించి మూడోసారి అద్దంలో చూసుకున్నాడు క్రాంతికుమార్. అతని నిర్ణయాన్ని స్నేహితులెవరూ హర్షించలేదు. కొందరైతే ముఖం మీదే అనేశారు. వాడేం ఆవిడపై ప్రేమలకు పోయి పెళ్లి చేసుకోవటం లేదురా, ఆవిడ డబ్బు పైకి మళ్ళింది వీడి దృష్టి. ఆ పెళ్లి కాగానే ఆ డబ్బు నీ పేర మార్పించుకో, ఆ తర్వాత ఆమెవరో మనమెవరమో.
వీళ్ల మాటలకేమిరా, ఆవిడ గృహప్రవేశం చేయగానే నీవు నిర్మాత అవుతావు. అప్పుడు మాలాంటి వారినో కంట కనిపెట్టరా బాబు. నిర్మాత అవడం తర్వాత ఇప్పుడు బ్రహ్మాండమైన కాక్టైల్ పార్టీ అరేంజ్ చేయరా. విదేశాలకు వెళ్ళాక నీ హృదయం ఇంత విశాలమైందేవ్రా? ఫణిచక్రవర్తి తప్ప అందరూ ఇలాంటి మాటలే అన్నారు. అందులో ఏ ఒక్కరూ శ్రీరామచంద్రుని సోదరులు కారు. కోపం దిగమింగాడు. అవునుగాని మనలాంటి వారి భావాలు సంకుచితమయ్యే ఈరోజు మన సంఘం పతనమైపోయింది. మగాడు ఎన్ని వివాహాలు చేసుకుంటే చెడిపోడా? స్త్రీ మాత్రమే చెడిపోతుందా? ఆధునికలం అని విర్రవీగే మీలాంటి వారంతా ఉరివేసుకోవాలిరా. ప్రేమకు లేని పవిత్రత పెళ్లికి. కుమార్, అవునరా, నీవు ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా మగమహారాజులని కులుకుతావు. కట్నం కావాలి, అందం కావాలి. మనలాంటి యువకుల వల్లే వ్యభిచార గృహాలు వెలుస్తున్నాయిరా. రాణి డబ్బుకు ఆశించి వివాహం చేసుకుంటున్నాను అనుకుంటే మీ అంత మూర్ఖులు లేరు. నేను నిర్మాతను కాదలుచుకోలేదు. మేము హాస్యం చేశాంరా. మీరు హాస్యం చేసినా అపహాస్యం చేసినా స్నేహితులే. నాపై అనుమానంతోనే అంటున్నారు. వివాహం కాగానే మా ఊరు వెళ్ళిపోతాం. అక్కడ ప్రెస్ పెట్టుకుని నా ఆశలకు ఆశయాలకు అనుగుణంగా ఓ పత్రిక నడుపుతాను. సారీ బ్రదర్, నీవు నొచ్చుకున్నట్టున్నావు. అందరూ వెళ్ళిపోయారు. ఫణి మాత్రం వారిని సాగనంపి వచ్చాడు. అతను ఉంగరం పూలదండలు తెస్తానని వెళ్ళాడు. చిన్నగా నవ్వుకున్నాడు క్రాంతికుమార్. మరోసారి తను తీసుకున్న ఇల్లు అలంకరణ చూసుకున్నాడు. ఫ్లవర్ వాజ్లో పూలు మరోసారి సర్దాడు. ఏరా అయిందా ముస్తాబు? ఫణి వచ్చాడు పూలమాలలతో. అయినట్టే అన్నాడు బ్రష్తో కోట్ దులుపుకుంటూ. మరిక బయలుదేరదామా? రాణి తను తయారవగానే ఫోన్ చేస్తానందిరా. టైం చెప్పిందా? సరిగ్గా పది గంటలకు. ఫణి వాచి చూసుకున్నాడు. ఇంకా పదిహేను నిమిషాలుంది టైము. వంటింట్లోకి వెళ్ళి రెండు కప్పుల కాఫీ తెమ్మని కుర్రాడితో చెప్పాడు. తిరిగి హాల్లోకి వచ్చాడు. ఉంగరం మనం చెప్పినట్టే చేశాడట్రా? నీ రాణికి నచ్చే విధంగానే చేశాడు. జేబులో నుంచి చిన్న నల్ల అట్టడబ్బా తీసి చూపించాడు. ఒంటి ముత్యం పొదిగిన ఉంగరం ముద్దుగా ఉంది. కాఫీ తాగారు, కబుర్లు చెప్పుకున్నారు. గోడ గడియారం తన విధిని మర్చిపోవటం లేదు. పదిసార్లు మోగింది. కబుర్లలో మరొకసారి మోగింది. పదిన్నర అయిందిరా. నీ రాణి ముస్తాబు ముగించలేదు. వెళ్ళేది సినిమా సెట్లో కాదని తెలీదా? అదేం కాదురా, ఆ చంద్రన్ గాడు ఏం గొడవ చేస్తున్నాడో ఆందోళనగా అన్నాడు. ఆవిడ పెట్టిన గడువు అయిపోయిందిగా, నువ్వైనా ఫోన్ చెయ్యి. ఇంకో పది నిమిషాలు చూసి తప్పదన్నట్టు ఫోన్ ఎత్తాడు క్రాంతికుమార్. ఫణి అతన్నే చూస్తున్నాడు. ఉన్నట్టుండి నో నో, అలా జరగడానికి వీల్లేదు. ఫోన్ పడేసి పరిగెత్తాడు. కుమార్, ఒరే ఏం జరిగిందిరా? ఫణి ప్రశ్న వేసే లోపలే అతని స్కూటర్ కాంపౌండ్ దాటిపోయింది. ఫణికేమీ పాలుపోలేదు. ఫోన్ తీసి మరోసారి రాణి ఇంటికి ఫోన్ చేశాడు. పని మనిషి ఎత్తింది ఫోన్. అమ్మగారు ఆత్మహత్య చేసుకుంది బాబూ, బొంగురు కంఠంతో అన్నది. ఫణికేమీ పాలుపోలేదు. నమ్మశక్యం కాని వార్త, పిడుగులాంటి వార్త. ప్రాణం లేనట్టు నిలబడిపోయాడు కొన్ని నిమిషాలు. కర్తవ్యం గుర్తుకొచ్చినట్లు త్వరగా మెట్లు దిగాడు. ఆటోను కేకవేసి అందులో కూర్చున్నాడు.
ఫణి వెళ్లేసరికి ఇద్దరు మనుషులు బలవంతంగా క్రాంతికుమార్ను ఆపుతున్నారు. అందరినీ దాటి పడగదిలోకి వెళ్ళాడు. రాణి నిశ్చింతగా తన మంచంపై శాశ్వతంగా నిద్రపోతుంది. ముఖం మాత్రం కాస్త నీలవర్ణం దాల్చింది. పోలీసులు తిరుగుతున్నారు. మంచం పక్కనే ఏడవటానికి శక్తి లేనట్టు కూలబడి ఉన్నారు అచ్చయ్య, సుబ్బాయమ్మ. ప్రభాకర్ ఓ మూల నిలబడి కళ్ళొత్తుకుంటున్నాడు. ఫణి చూడ్రా, ఆత్మహత్య అంటే నమ్ముతావా? తల దగ్గర తీసి పెట్టుకున్న చీర చూడ్రా, నాకిష్టమని ముత్యాల సెట్టు తీసి పెట్టుకుంది. ఇది హత్యరా ఆవేశంగా అరుస్తున్నాడు క్రాంతికుమార్. మిస్టర్ కుమార్, మీ ఆవేశం కట్టిపెట్టి కాస్త మేం చెప్పేది వింటారా? ఇదిగో రాణిగారు రాసిపెట్టిన ఉత్తరం. క్రాంతికుమార్ను బాగా ఎరిగిన సబ్ ఇన్స్పెక్టర్ అతని చెయ్యి పట్టి లాగాడు. ఏది? మోసం, దగ. ఇది చిట్టి దస్తూరి కాదు. ఆమె ఇంత బాగా రాయలేదు. వాడే ఆ చంద్రన్ గాడే హత్య చేశాడు. ఏడివాడు? ఎంత పట్టుకున్నా ఫణిచక్రవర్తికి వశం కావటం లేదు స్నేహితుణ్ణి ఊరడించటం. క్రాంతికి పిచ్చి పడుతుందేమోనని భయం కూడా పట్టుకుంది. చంద్రన్ క్రితం రోజే పని మీద విజయవాడ వెళ్ళాడట. పోలీసులు తమ పని చురుకుగా కానిచ్చారు. హడావిడిగా తిరుగుతున్నారు. క్రాంతికుమార్ వెళ్ళి రాణి తల దగ్గర కూర్చున్నాడు. అతని కళ్ల ముందు ఎన్నో దృశ్యాలు కదిలిపోతున్నాయి. ఆ కదలికకు చిహ్నమన్నట్టు కన్నీరు ధారగా రాలుతుంది. ఫణి, వెళ్ళు, ఆ పూలమాలలు ఉంగరం తీసుకురా. చిట్టికి నాపై కోపం వచ్చింది, అలిగి వెళ్ళిపోయింది. నాకు ఆమెపై కోపం లేదురా, లేదు. ఫణి నెమ్మదిగా జనాన్ని తోసుకుని బయటకొచ్చాడు. చేతులకు బేడీలు వేసి సభాపతిని, దమయంతిని పట్టుకొస్తున్నారు. వారి వెనకాల వచ్చే పోలీస్ చేతిలో సూట్ కేసుంది. దొంగ రాస్కెల్ సార్, హైదరాబాద్ వెళ్లే సన్నాహంలో ఉన్నాడు, సబ్ ఇన్స్పెక్టర్ చెప్పాడు. ఏమైనా వస్తువులు దొరికాయా? సిఐ అడిగాడు. పది పన్నెండు రాణిగారి చీరలు, ఒక జత గాజులు, ఎనిమిది వందల రూపాయలు దొరికాయి. ఇన్స్పెక్టర్ గారు, మా చిట్టి ఇచ్చిందవి ఒట్టండి. నోర్మి, ఆమెను డబ్బుకు పీకు తిని ఎన్నోసార్లు అంతు చూస్తానని బెదిరించి ఎస్ఐ హుంకరించాడు. సభాపతి తెల్లబోయినట్టు చూశాడు. దమయంతి ఏడుస్తుంది, ఒక్కసారి చెల్లెలి శవాన్ని చూస్తానని. ఊరుకో దమి, ఇవి న్యాయాన్ని కొనే రోజులు. డబ్బున్న చంద్రన్ కొనుక్కుంటున్నాడు, ఊరుకో. మనం తెలియక ఎన్నో పొరపాట్లు చేశాం, వాటికి శిక్ష అనుభవించాలి. వేదాంతిలా మాట్లాడుతున్నాడు రాణి బావ. సాయంత్రానికి చంద్రన్ వచ్చాడు. అతనికి మార్ఫియా ఇవ్వాల్సి వచ్చింది. తన చేతుల మీదుగా క్రాంతికుమార్ రాణిని సాగనంపాల్సి వచ్చింది. క్రాంతికుమార్ ఆశ్చర్యపోయాడు రాణి రాసిన వీలునామా సంగతి తెలిసాక. తన ఆస్తంతా చంద్రన్కే రాసింది. అతను వెళ్ళి ఈ విషయంలో ఏదో తిరకాసుందని పోలీసులతో చెప్పినా అతనికి రాణి మరణంతో మతిభ్రమించిందని నవ్వుకున్నారు. చంద్రన్ రాణి ఆత్మశాంతికై పూజలు, భజనలు, అన్నదానాలు చేయిస్తున్నాడు. ఆమె ముసలి తల్లిదండ్రులను ఓదారుస్తున్నాడు.
మనం పేపర్ చదువుతూనే హాజీ మస్తాన్, బాకియా లాంటి వారిని దేశద్రోహులుగా చేసి తిట్టుకుంటాం. ప్రతి చోట మన చుట్టే ప్రతి డిపార్ట్మెంట్లోనూ అంతకంటే వంచకులున్నారు. ఆ సంగతి అందరికీ తెలుసు. కానీ ఈ ప్రభుత్వం, ఈ వ్యవస్థలో కలవారు బలం కలవారు న్యాయాన్ని ఖరీదుకే కొంటూ ఉంటారు. రాణి లాంటి వారు వారి అక్రమాలకు, దౌర్జన్యాలకు ఆహుతవుతూనే ఉంటారు. యువతరంలో చైతన్యం రావాలి. చెప్పేది చెయ్యాలి. బాకీ హాజీ మస్తాన్లకేనా ఉంది? బ్యాంక్ బ్యాలెన్స్ ఒక్కొక్క దేశభక్తుడి దగ్గర ఎంతుందో, ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచించాలి. అన్యాయాన్ని ఎదుర్కోవాలి. అప్పుడే న్యాయాన్ని కొనే రోజులు నశిస్తాయి. పేపర్ నేలకేసి కొట్టాడు చంద్రన్. అశాంతిలో క్రాంతికుమార్ రాసిన వ్యాసం పూర్తిగా చదివే ఓపిక లేదు. తన జీవితంలో ఇలాంటి దశ కూడా ఒకటి ఉంటుందని ఊహించని సభాపతి మట్టి చిప్ప పట్టుకుని ఎముకల గూడులా అన్నానికి క్యూలో నిలబడ్డాడు. ఒకసారి తన చారల చొక్కా లాగు వంక చూసుకుని నవ్వుకున్నాడు. అందరి చేత తను నాటకాలు ఆడిస్తే ఇప్పుడు విధి తన చేత నాటకం ఆడిస్తుందని గొణుక్కున్నాడు. నవల సమాప్తం. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.